మనము గవర్నమెంట్ ఏదో పెట్టింది, ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ అని మన పనులు మానుకొని అనుకోవచ్చు. మనం ఇంట్లో ఏ విధంగా పెట్టుకుంటామండి? ఏ విధంగా పెట్టుకుంటాం? మనది అనుకునే వాళ్ళకి ఏ విధంగా పెట్టుకుంటాం? ఎంతో నీట్ గా పెట్టుకుంటాం. సో మనం ఉండే అంటే ఇంట్లో కొంచెం సమయమే నిద్రపోవడానికి, కేవలం తినడానికి అలా వెళ్తాం. ఎక్కువ సమయం మనము వ్యాపారం చేసుకొని మనం బ్రతుకు తెరువు కోసం ఉంటాం. అటువంటి వ్యాపారం మనం దైవంతో సమానం. అటువంటి పరిసర ప్రాంతాలు ఎవరి బాధ్యత అండి? నా ఇల్లు నా బాధ్యత, నా ఆఫీస్ కూడా నా బాధ్యత. సో నేను ఈ రోజు నుండి నా ఆఫీస్ ని ఏ విధంగా పెట్టుకుంటానో మీరందరూ కూడా మీ పరిసర ప్రాంతాలు అన్ని కూడా అలా పెట్టుకుంటే ముఖ్యంగా దానివల్ల ఎవరికో ఉపయోగం కాదండి, మన ఆరోగ్యమే బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుంటే మనం ఇంకా కొద్ది రోజులు బ్రతకగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. ఆ ఎవరిదోలే ఏమోలే అని అనుకుంటే మెయిన్ దాని వలన వచ్చే గాలి పీల్చి మనమే కాలుష్యం అయ్యి ఇప్పుడు మనం ఏం చెయ్యకుండానే అనారోగ్యాలు వద్దనుకున్నా వస్తున్నాయి కదా. అట్లాంటిది మన పరిసర ప్రాంతాలన్నీ చూస్తేనే మనం ఏంటో డిసైడ్ చేస్తారు. ముందే మన తాడిపత్రిలో జేసీ గారి దయ వలన ఎంత క్లీన్ గా ఉందంటే అంత క్లీన్ గా ఉంది. అటువంటి ఆయన ఆయన ఆరోగ్యంని కూడా పక్కన పెట్టి మనకి ఎంతగా నీట్ క్లీన్లీనెస్ గురించి కానీ మనం బాగుండాలని కోరుకునేటప్పుడు అటువంటి ఊర్లో ఉన్నప్పుడు మన వంతుగా మనం ఏం చేయనక్కర్లేదండి. మీ డ్యూటీ మీరు చేసుకొని హ్యాపీగా సంపాదించుకుంటూ మన క్లీన్లీనెస్, మన చుట్టూ పరిసర ప్రాంతాలు క్లీన్ గా ఉండాలి. ఇంతకు మించి మేము ఏం చెప్పము. బట్ ఇంత సాఫ్ట్ గా చెప్తుంది ఏమేనంటే మీరు ఎప్పుడైతే కూడా మీ క్లీన్లీనెస్ మీరు సరిగ్గా చేయలేదో దాని వంతు యాక్షన్ కూడా నేను తీసుకుంటాను. ఫస్ట్ ఏదైనా కూడా చెప్పి చేస్తాము, లేదు అంటే దాని ప్రభావం మీరు కూడా పడాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు సహకరిస్తేనే మన మార్కెట్ యార్డ్కి కృషి చేసి మనము మా ఉన్నత అభివృద్ధిలో చేయగలుగుతాము. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ మీ బాధ్యతగా క్లీన్ గా ఉండండి, టైంకి రండి, మంచిగా మీకు ఏమైనా ఉంటే కూడా మాతో డిస్కస్ చేయండి. We are all with you. Sir ఉన్నారు మనకి. సో ఏదైనా ఉంటే కూడా మా సిబ్బందితో మాట్లాడచ్చు, మాతో మాట్లాడచ్చు. ఏమైనా కలిసి వర్క్ చేసుకుందాం, కలిసి అభివృద్ధి సాధిస్తాం. ఓకేనా? Thank you.
నేను మేడం, ప్రతి ఒక్కరు ఇట్లా మీ చేయి చాపండి.
ఆ.
నేను నా పరిసరాలు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని
కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు
తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను
ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం,
ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలారు విద్యుత్ వినియోగం
సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై
వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.